హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, నాకు చాలామంది ఫోన్ నెంబర్స్ అయితే అడుగుతున్నారు, కానీ ఫోన్ నెంబర్స్ అనేది పని చేయట్లేదండి. సో నాయి ఉన్నాయి చాలా, కానీ మీకు ఇచ్చే నెంబర్ అయితే లేవండి. సో మీకు ఒక వీడియోలో అయితే వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చాను, అది కూడా పనిచేస్తుందో లేదు. ఎందుకంటే నాకు ఒక చిన్న మొబైల్ అనేది ఉంది. ఆ చిన్న మొబైల్లో అది స్టోరేజ్ తక్కువ ఉండడం వల్ల, అంటే ర్యామ్ తక్కువ ఉండడం వల్ల అది పనిచేస్తలేదన్నమాట. ఉన్నది ఒకటే, ఇది కూడా బాగాలేదు. ఓకేనా ఫ్రెండ్స్? సో నేను చెప్పాను కదా, ఒక చూర్ణం అనేసి నేను యూజ్ చేస్తున్నాను అనేసి. చూడండి, ఇగో ఇలా ఉంది. సో <clears throat> దీని ఫలితం ఎలా అనిపిస్తుంది అనేసి మీకు మీతో నేను చెప్తానండి. సో ఆ పౌడర్ ఏంటి అనేది కూడా చెప్తాను. సో చాలామందికి తెలిసిన విషయమే. మరి ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఏంటి, సపోర్ట్ ఉంటుంది. చూడండి, సో ఇందులో నేను చెప్పకూడదు ఆల్రెడీ మీకు. ఇగో ఈ సైడ్ నా చూడండి, నిన్న మొన్న వీడియోలకి ఏమి ఇచ్చిందో ఒకసారి చూడండి. సో అందుకని నేనైతే చెప్పట్లేను అనమాట. సో చూడండి, ఇగో మీకు ఉల్టాగా కనిపించవచ్చు. సో అశ్వగంధ చూర్ణం అనేసి అంటారండి దీన్ని. అశ్వగంధ చూర్ణం అనేసి టాబ్లెట్ రూపంలో, అదేవిధంగా సో ఈ ఇలాంటి వైట్ కలర్లో చూర్ణం అనేది రావడం జరుగుతుంది. సో మీకు టాబ్లెట్లు తీసుకోవాలనుకున్న టాబ్లెట్ తీసుకోండి, లేదా ఆ వైట్ కలర్ చూర్ణం అయితే వైట్ కలర్ చూర్ణం అనేది తీసుకోండి. సో ఈ రెండిట్లో ఏది బెనిఫిట్ అయితే రెండు సేమ్ పనిచేస్తాయండి. కాకపోతే ఇందులో ఆకుల చూర్ణం అనేది ఒకటి ఉంటుంది, వేర్ల చూర్ణం అనేది ఒకటి ఉంటుందండి. సో వేరుతో చేసిన చూర్ణం, వైట్ కలర్ చూర్ణం మాత్రమే మీరు తీసుకోవాలి. ఓకే, సో ఉదయం ఒక స్పూను, అదేవిధంగా సాయంత్రం ఒక స్పూను పాలలో లేదా గోరెచ్చని నీటిలో వీటిని మీరు సేవించినట్లయితే సో ఒక రెండో లేదా మూడు ప్యాకెట్లు మీరు యూజ్ చేయాలి. సో ఖచ్చితంగా మీకు ఫలితం అనేది దొరుకుతుంది. సో మీకు మంచి ఆరోగ్యకరమైన ఏదైతే ఉంటుందో అది మాత్రం కంపల్సరీగా రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, సో దీనికంటే ఎక్కువ నేను ఏం చెప్పకూడదు. చూడండి, ఇలా ఉంటుందన్నమాట. సో ఓకే, సో దీనికంటే ఎక్కువ నేను ఏం చెప్తే ఏమంటో, ఏ యూట్యూబ్ ఏం చేస్తుందో కూడా నాకైతే భయం వేస్తుంది, అందుకని చెప్పట్లేను. సో ఈ వీడియో కూడా ఏమవుతుందో, సో ఒకవేళ ఈ వీడియో కూడా మనకి ఏదైతే నేను అంతకుముందు చూపించినట్టు వేసినట్లయితే నేనైతే మాత్రం ఇక అంటే పేర్లు పెట్టి ఏది చెప్పకూడదు, చెప్పే పరిస్థితిలో ఉండబోదు. సో ఓకేనా, సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఓకేనా, సో ఏదైనా డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో దాన్ని రివీల్ చేస్తాను అనమాట. ఈ చిన్న వీడియో అనేసి మీకోసం చూపించాను. ఓకే.